హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే సండే బ్లాగ్ అండి, సండే మార్నింగ్ అండి. అయితే మార్నింగ్ అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పానండి, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇంకా చెప్పి అయితే నేనైతే మార్కెట్కి వచ్చానండి. నేను అమ్మ అయితే మార్కెట్కి వచ్చాము. ఇంకా ఎందుకంటే మాకు షాప్ ఉందని చెప్తున్నాను కదా, షాప్లోకి అయితే పండుమిర్చి చట్నీ చేయాలని చెప్పి పచ్చళ్ళు పట్టి అమ్ముతామన్నమాట మేమే సొంతంగాను. ఇంక ఇక్కడికి వచ్చి పండు మిరగాయలు తీసుకున్నామండి. పండు మిరగాయలును ఇంకా చింతకాయలను కూడా తీసుకున్నామండి. ఈ రెండింటిని తీసుకుని అయితే మళ్ళీ రిటర్ను ఇంటికి వచ్చాము. ఇంకా వస్తూ వస్తూ చికెన్ కూడా తెచ్చుకున్నామండి. ఇంకా ఇంటికి వచ్చేసి అయితే ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటున్నానండి. నైట్ పడుకునేసరికి చాలా టైం అయింది, ఎందుకంటే టమోటా చట్నీని కూడా చేసామన్నమాట నైటు, శనివారం నైటు. ఇంకా వచ్చి అయితే వీటినన్నిటిని శుభ్రంగా వాష్ చేసుకుంటున్నామండి. పచ్చడికి ఎక్కడెక్కడి నుంచో వస్తాయి అని చెప్పి డస్ట్ ముందైతే కడిగి క్లీన్ చేసేసుకుని ఆరబెట్టేసుకున్నానండి. ఇక్కడైతే కడుగుతున్న క్లిప్ అయితే మీకు చూపిస్తున్నానండి. శుభ్రంగా వాష్ చేసేసుకుంటున్నాను మంచినీళ్ళతోటి. ఇంకా వేరే పెద్ద దాంట్లోకి వేసుకుని మొత్తం క్లీన్ చేసేసుకుని ఇంకో దాంట్లోకి వేసుకుని ఇంట్లోకి అయితే తీసుకొచ్చేసాను. ఇంట్లో తీసుకొచ్చేసి ఒక క్లాత్ పరిచేసి ఆ క్లాత్ మీద ఈ పండు మిరగాయలను అయితే వేసేసాను. ఇంకా చింతకాయలు అయితే అమ్మ దగ్గర ఉండిపోయినాయండి. అమ్మ షాపుకు తీసుకెళ్ళిపోయింది. అమ్మని మళ్ళీ వస్తూ వస్తూ షాప్లో వదిలేసి వచ్చాను అన్నమాట. అమ్మ అక్కడ కాసిన మిరగాయలు తీసుకుంది, అక్కడ కొన్ని ఒలుస్తానని చెప్పి ఇక్కడ నేనైతే కొన్ని కడిగేసేసి శుభ్రంగా ఇలా గుడ్డేసి తుడిచేసి మొత్తము ఇంకా వాటినైతే శుభ్రంగా ఎండబెట్టేసి తర్వాత అయితే తొడియాలు తీసామండి. ఇంకా తర్వాత అమ్మ వాటిని కూడా మళ్ళీ ఇంటికి పంపించింది. వాటిని కూడా శుభ్రంగా తుడిచి అవి తీసింది అనమాట. తొడియాలు ఉంటాయి కదండి పండుమిర్చికి, వాటిని తీసింది. తర్వాత అయితే నేను మళ్ళీ వాటిని ఇలా గుడ్డేసి శుభ్రంగా వాటిని కూడా ఇలాగే కడిగేసి తుడిచేసాను అనమాట. మళ్ళీ మంచిగా ఎండబెట్టేసాను వాటిని అన్నింటినీ. ఇంకా ఈ పని అయిపోయినాక ఇంకా అయితే మళ్ళీ ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఇదిగో చికెన్ తీసుకొచ్చాను కదా, వస్తూ వస్తూ చికెన్ అయితే శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. ఎందుకంటే అప్పుడు టైం ఏమీ ఎక్కువ కాలేదు, ముందైతే తీసుకొచ్చుకున్నాను కదా, మార్కెట్కి వెళ్ళానని చెప్పి తీసుకొచ్చేసాను చికెన్ని. ఇలా చికెన్ మొత్తం 2-3 సార్లు అయితే శుభ్రంగా వాష్ చేసేసుకున్నానండి. వాష్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ కర్రీ చేయబోయేటప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఉప్పేసి క్లీన్ చేసుకున్నానండి. ఇదిగో చూసారా, ఈ పెద్ద పెద్ద గిన్నెలు డేక్షలు కడుగుతున్నాను చూసారా. ఇవైతే శనివారం నైటు చట్నీ కలిపామండి. ఇంకా చట్నీలకి కలిపినవి వచ్చిన గిన్నెలన్నీ ఇలా బయట వేసుకుని అయితే కడిగేసుకుంటున్నాను అన్నమాట. ఎప్పుడు ఎప్పుడు శుభ్రం చేసేసుకుంటున్నాను. అమ్మ అయితే షాప్కి వెళ్ళిద్ది కదండి, ఇలాంటి పనులన్నీ నేనే ఇంకా శుభ్రం చేసుకుంటాను. మళ్ళీ అయితే ఇంట్లోకి వచ్చేసి షింక్లో మళ్ళీ గిన్నెలు ఉన్నాయండి, ఆ షింక్లో గిన్నెలు కూడా కడగాలి.
చూసారు కదండి, మళ్ళీ అయితే ఇక్కడ షింక్లో గిన్నెల కాడ మొత్తాన్ని <clears throat> wash చేసేసుకుంటున్నాను, శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. ఇలా సండే కదండి, సండే ఇంకా పచ్చళ్ళ పని పెట్టుకున్నామని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే చర్చికి కూడా వెళ్ళలేదండి మేము. చర్చికి వెళ్ళకోకుండా ఇంకా ఇంట్లో పని మొత్తాన్ని పెట్టుకుందామని చెప్పి ఇలా స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా అక్కడ మార్కెట్లో అండి పనసతొనలు కనిపించినాయి అండి. ఇంకా పనసతొనలు అయితే ఒక 50 రూపాయలకి తీసుకున్నానండి. 50కి 6 పీసులంట. ఇంకా అవి ఒక 50 రూపాయలకి తీసుకున్నాను. సపోటాలు కూడా తీసుకొచ్చానండి, పిల్లలు తింటారని చెప్పి. మా పిల్లలకి చాలా ఇష్టము పనసతొనలు అంటేను. ఇంకా వాటిని తీసుకున్నాను. సపోటా పళ్ళు కాడ తీసుకొచ్చానండి. వాటితో పాటు పుదీనా కొత్తిమీరను కూడా తీసుకున్నానండి. చికెన్ కర్రీలోకి bagara rice చేద్దాం అనుకున్నాను కాబట్టి ఇంకా అవి కూడా తీసుకొచ్చుకున్నాను నేను. ముందుగా ఈ రెండింటిని అయితే వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత మిగతా గిన్నెలు కూడా కడిగేసాను. ఎందుకంటే పిల్లలు బ్రష్ చేసి వచ్చారు, ఇంట్లో టిఫిన్ ఏం లేదు కాబట్టి ఇంకా ఈ ఫ్రూట్స్ తినేస్తాంలే మమ్మీ అన్నారు. ఇంకా అందుకని చెప్పి ఆ ఫ్రూట్స్ తింటారులే అని చెప్పేసి వాటిని అయితే కడిగేసి వాళ్ళకి ఇచ్చేసాను, వాళ్ళు తింటున్నారు. ఇంకా తర్వాత అయితే నేను మిగతా గిన్నెలన్నింటినీ వాష్ చేసేసుకున్నాను. ఇలా మా ఇంట్లో అయితే 3 రకాల ఫ్రూట్స్ ఉన్నాయండి, అవే చూపిస్తున్నాను. పనసతొనలు, అరటిపళ్ళు కూడా నిన్న సాయంత్రం తీసుకొచ్చాను. శనివారం సాయంత్రము డ్యూటీ నుంచి వస్తూ తీసుకొచ్చాను. ఇంకా అయితే వాటిని పిల్లలకి ఇచ్చేసాను కదా, తింటున్నారు. ఇంకా అయితే నేనైతే మిగతా పని అయితే చేసేసుకుంటున్నాను. ఇదిగండి ఇక్కడైతే మళ్ళీ మా చిన్న అబ్బాయి నేను కలిసి వాటినైతే తొడియాలైతే శుభ్రంగా తీసేస్తున్నామండి.
మరి లేకపోతే ఆ కెమెరాతో తీద్దాం, స్ట్రక్ అవుతుందిగా.
ఆరిపోయినాయి పండు మిరగాయలు అయితేను. ఇంకా ఆ పని అక్కడికి అయిపోయిందండి, ఒలిచేసాము. ఇంకా అయితే ఇక్కడికి వచ్చేసాను, వంట పని అయితే స్టార్ట్ చేసుకుందామని మళ్ళీ కిచెన్లోకి వచ్చానండి. మళ్ళీ చికెన్ని ఒకసారి ఉప్పేసి శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి మళ్ళీను. ఇంకా ఇక్కడైతే చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసుకుంటున్నాను. మ్యాగ్నేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే ఒక అరగంట సేపు నానబెట్టేసుకున్నానండి. మనం కలిపిన మసాలాలను అయితే శుభ్రంగా చికెన్కి పట్టిందాకా కొంచెం అంతా సాల్ట్ వేసుకున్నాను. కొంచెం సాల్టు, తర్వాత కారం అండి. కారం మనకి టేస్ట్కి సరిపడా వేసుకుంటాం కదా, తక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కాబట్టి నాకు సరిపడా నేను వేసుకున్నాను. ఇంకా తర్వాత కొంచెం అంతా పసుపును కూడా వేసుకోవాలి. ఇక్కడైతే పసుపుని వేసుకుంటున్నానండి. పసుపు ఇంకా కొంచెము పసుపు తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇంకా ఈ 4 కలిపి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. కలిపేసుకుని నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను చూసారు కదా. నేను ఎప్పటికప్పుడు ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకుంటామండి అల్లం వెల్లుల్లి పేస్టు. అలా చేసుకుంటేనే మనకి కూరలు అనేవి టేస్ట్ వస్తాయి కాబట్టి. కారం కూడా అండి మేము ఇంట్లోనే చేసుకుంటాము. ఎప్పుడు ఒకసారేనో పట్టించుకొచ్చుకుంటాము, పట్టించుకుని స్టోర్ పెట్టుకుంటాం అన్నమాట. మసాలా కారము అదే వాడుకుంటాము ఇంట్లోకి. కొన్న కారం అయితే అసలు వాడమండి మేము.
ఇక్కడ చూసారు కదా, మొత్తం చక్కగా కలిపేసుకున్నానండి. అయితే మా షాప్లోకి కావాల్సినవన్నీ పచ్చళ్ళు ఇవన్నీ అమ్మ నేను పెట్టుకుంటామండి. ఇంకా ఇక్కడేమో కర్రీకి కావాల్సిన మసాలాని రెడీ చేసుకుంటున్నానండి. ఇది పౌడర్ కండి. 2 టేబుల్ స్పూన్లు ధనియాలను తీసుకున్నాను. కొంచెం ఒక 10 మిరియాల దాకా తీసుకున్నానండి. తర్వాత మొగ్గ, జాపత్రి, బండ పువ్వు, చెక్క, లవంగాలు, యాలుకలు ఇవన్నీ తీసుకున్నానండి. వీటన్నింటినీ మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఒక్కొక్కటిగా దాంట్లోకి వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకుని వీటిని అయితే మంచిగా రోస్ట్ చేసుకుంటూ రోస్ట్ అయితే చేసుకోవాలి. ఇంతవరకు నా డైలీ రొటీను ఫుల్ పెడదామంటే నాకు అవ్వట్లేదండి. ఎందుకంటే నేను ఫోన్లో చేస్తున్నాను వీడియోసు. అయితే నా ఫోన్ అయితే నాకు సపోర్ట్ చేయట్లేదు. నేను చేస్తున్నాను వీడియోలు పెడదాము అని డౌన్లోడ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి అదేమో డౌన్లోడ్ అవ్వట్లేదండి. స్టోరేజ్ ఫుల్, స్టోరేజ్ ఫుల్ అని వచ్చేస్తుంది. అక్కడ దాకా తీసుకురావటం, వీడియోని మళ్ళీ తీసేయటం, డిలీట్ చేయటం విసుగు పుట్టేస్తుందండి నాకైతేను. కానీ ల్యాప్టాప్ తీసుకోవాలనుకుంటున్నాం కానీ కుదరతలేదండి. తీసుకోవాలి. మీరు కానీ మమ్మల్ని సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోలు మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తామండి. చూసారు కదా, ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇవైతే మంచిగా రోస్ట్ అయిపోతున్నాయి అండి, వేయించుకుంటున్నాను. ఇంకా వీటిని వేపుకుని నేనైతే పక్కన ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. మా అబ్బాయి అయితే, మా పెద్ద అబ్బాయి అయితే వచ్చి వాటిని అటు ఇటు కలుపుతున్నాడు. ఇవి ఫ్రై అయిపోయినాక వీటిని మళ్ళీ వేరే గిన్నెలోకి తీసుకుని మళ్ళీ వేరే వాటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. అందుకని చెప్పి నేను ఉల్లిపాయలు పక్కన కట్ చేసుకుంటుంటే ఉల్లిపాయ, టమోటా మా పెద్ద బాబు వచ్చి వాటిని కలుపుతున్నాడు, మాడిపోతాయి అని చెప్పి. ఇంకా ఇవి అయితే వేగిపోయినాయి అండి. వీటిని అయితే గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఇంకా కొంచెం అంతా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకుని అదే ఆయిల్లో పెద్ద ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలను అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, ఆ ఉల్లిపాయలను వేసుకుని వాటిని కొంచెం రోస్ట్ అయినా కొంచెం మగ్గిన తర్వాత అయితే వీటిని అయితే ఇంకా మగ్గిచ్చేసుకుంటానండి. మగ్గిచ్చేసుకున్న తర్వాత ఇంకా వీటిల్లో మళ్ళీ కొంచెం అన్ని జీడిపప్పులు కూడా వేసుకోవాలి. జీడిపప్పు, టమోటా వేసుకుని వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి.
నా డైలీ రొటీను ఎప్పుడు బిజీగానే ఉండిద్దండి. మార్నింగ్ లేచిన కానించి సాయంత్రము పడుకోబోయిన దాకా బిజీ బిజీ అనమాట. మార్నింగ్ 6 కానీ 6:30కి కానీ లేస్తాను ఒక్కొక్క రోజు. ఒక్కో రోజు అయితే 5, 5:30 లోపు లేస్తాను అనమాట. ఇక్కడ అయితే ఇంక జీడిపప్పులు కూడా వేసుకుంటున్నాను. 5:30కి లేచి మా పెద్ద బాబు నేను లేస్తాము. వాడు చదువుకుంటుంటాడు, నేనేమో ఇంట్లో పని చేసుకుంటాను. అయితే ఇంక అప్పటి నుంచి స్టార్ట్ అండి. ఇంట్లో పని మొత్తం కంప్లీట్ చేసుకుని మా పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి నేను మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోతానండి. డ్యూటీకి వెళ్ళిపోయి మళ్ళీ 12:30 1కి అలా వస్తాను. ఈలోపు మా పిల్లలకి హాఫ్ డే స్కూల్ అండి. ఈలోపు వాళ్ళు రెడీ అయి ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి స్కూల్ దగ్గర వదిలేసేసి మళ్ళీ నేను ఇంటికి వచ్చి భోజనం చేసేసి మళ్ళీ 2:30 3కి అలా డ్యూటీకి వెళ్ళిపోతాను. మా పిల్లల స్కూల్లో ఎగ్జామ్ సెంటర్ పడిందండి. అందుకని చెప్పి వాళ్ళకైతే మధ్యాహ్నం 1 గంట నుంచి 5:30 వరకు స్కూల్ అండి. అందుకని చెప్పి వాళ్ళు మధ్యాహ్నం అయితే తీసుకెళ్ళి వదిలిపెట్టి వస్తాను. టమోటాలు కాడ యాడ్ చేసేసుకుని దాంట్లో వాటిని అయితే మగ్గించుకుంటున్నానండి మూత పెట్టేసి. అయితే మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోయి 5:30కి అలా వస్తానండి. డైరెక్ట్గా స్కూల్ దగ్గరికి వెళ్ళిపోయి పిల్లల్ని తీసుకుని మళ్ళీ ఇంటికి వచ్చేస్తానండి. పిల్లల్ని ఇంటి దగ్గర వదిలిపెట్టేసి మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్తాను. షాప్ దగ్గరికి వెళ్ళి అమ్మకు కావాల్సిన సామాన్లన్నింటినీ నేను తీసుకొచ్చి అమ్మకి ఇస్తాను. ఇక్కడైతే మళ్ళీ కర్రీకి నేను పెట్టేసుకున్నానండి. అయితే కర్రీకిను రైస్కి రెండింటికి ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నాను, కానీ నాకైతే రెండు రెండు పెట్టుకుందాం అనుకున్నాను, కానీ రెండు అయితే వీడియోలో కనిపించట్లేదండి. ఇంకా అయితే కెమెరా తీసేసి ఇంకా ఫోన్నే స్టాండ్లో సెట్ చేసుకున్నానండి. సెట్ చేసేసుకుని ఇంక ఇక్కడైతే రెండింటికి ప్రిపేర్ చేసుకుంటున్నాను. అప్పటికే 11:30 అయిపోయింది. 12 అవుతుందని చెప్పి ఇంకా అమ్మకు లేట్ అయిపోయిందని చెప్పి అమ్మకు భోజనం ఇచ్చి పంపాలండి. అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను. కుక్కర్లో వేసుకున్నాను కర్రీని, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో 2 బిర్యానీ ఆకులు వేసుకున్నాను. ఇంకా ఒక 4 అంటే 2 పచ్చిమిర్చీలు కూడా 2 చీలికలుగా చేసుకుని వేసుకున్నానండి. వేసుకుని వాటిని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇందాక వేయించుకున్న పౌడర్కిను మసాలా ఉంది కదండి, వాటిని అయితే చక్కగా నేను ఫ్రై చేసేసుకున్నాను. మిక్సీ పెట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి అయితే ఏగిపోయిందండి. ఇంక ఇప్పుడైతే నేను ఇందాక పేస్ట్ చేసుకున్న అల్లం, పెద్దఉల్లిపాయ, టమోటా, ఇంకా జీడిపప్పుని మంచిగా ఇందాక వేయించుకున్నది పేస్ట్ చేసుకున్నాను కదండి. ఇప్పుడైతే ఆ మసాలాని నేను దీంట్లోకి అయితే వేసుకుంటున్నాను. దీంట్లోకి వేసుకుని దాన్ని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చిందాకా ఏగి.
మసాలాని మొత్తం వేసేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకో పక్కనైతే బగారా రైస్కి నేను బాండీ అయితే పెట్టేసుకున్నానండి. రైస్ కుక్కర్లో చేయాలనుకుంటున్నాను బగారా రైస్ని, దానికోసం అయితే పెట్టేసుకున్నాను. ఇదైతే ఓ పక్కన కర్రీ అవుతుంది, ఓ పక్కన ఇది అయిద్దని చెప్పి పెట్టేసుకున్నాను రైస్. ఇంకా మసాలా అయితే మంచిగా పైకి ఆయిల్ అయితే తేలుతుంది కదండి. ఇంకా దీంట్లో అయితే నేను చికెన్ వేసుకోవాలండి. ఇంకొంచెంసేపు ఫ్రై అవ్వాలి, అందుకని చెప్పి ఈ లోపు అయితే బగారా రైస్కి అయితే రెడీ చేసుకుందామని చెప్పి ఇది పెట్టుకుని పెనం పెట్టుకుని దాన్ని అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. షాప్ దగ్గరికి వెళ్ళి ఇంకా షాప్లో కావాల్సిన సామాన్లన్నీ కూడా తీసుకొచ్చిస్తానండి అమ్మకి. షాప్లోకి వస్తువులు అవసరం అవుతాయి కదా, అవన్నీ కూడా నేనే తీసుకొచ్చిస్తానండి. మళ్ళీ ఇంటికి వచ్చి ఇంట్లో పని మొత్తం చేసుకుంటానండి. మళ్ళీ ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి కదా, వాళ్ళని కాసేపు చదివించుకోవాలి. ఇక్కడైతే ఇంకా నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. నెయ్యితోటి కొంచెమంత నెయ్యి కొంచెమంత ఆయిల్ తోటి ఈ రైస్ని అయితే చేసుకోవాలనుకుంటున్నాను. అందుకని చెప్పి కొంచెం ఇంట్లో నెయ్యి ఉంటే ఆ నెయ్యిని అయితే వేసేసానండి. నెయ్యి అయిపోయింది, ప్రిపేర్ చేసుకోవాలి. ఇంట్లో మేగడైతే ఉంది. ఇంకా ఇప్పుడైతే 2 స్పూన్లు ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. అన్నీ ముందే కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి అవసరమైనవి అన్నీను. ఇదంతా చేస్తే మళ్ళీ లాంగ్ వీడియో అయిపోయిద్దని చెప్పి ఇప్పటికే కొంచెం నాకు ఇబ్బంది అవుతుందని చెప్తున్నాను కదండి, అందుకని చెప్పి అన్నీ కట్ చేసుకుని ముందే పక్కన పెట్టేసుకున్నాను. చికెన్ కూడా ఫ్రిడ్జ్లోంచి తీసుకొచ్చి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా రెడీ చేసేయాలండి వంటని. అదిగో చూసారు కదా, చికెన్ అయితే తీసుకొచ్చి పక్కన పెట్టుకున్నాను. ఇంకా చికెన్ అయితే దాంట్లోకి వేసేసుకుంటున్నాను. కుక్కర్లోకి వేసేసి దీన్ని హై ఫ్లేమ్ మీద 2 నిమిషాలు 3 నిమిషాలు ఫ్రై అవనివ్వాలండి మంచిగాను. ఇలా వేసేసుకున్నానండి. వేసేసుకుని దాన్ని అయితే ఒకసారి కలుపుకుంటే మొత్తం మిక్స్ అయ్యిద్ది కదా. ఈలోపు ఆ పక్కన ఆయిల్ కూడా కాగుతుందని చెప్పి ఇంక మేమైతే మా ఇంట్లో నలుగురు ఉంటామండి. ఇంకా అందుకని చెప్పి అమ్మకి షాప్లో నేనే హెల్ప్ చేయాలి, ఇంక ఇంట్లో పని కూడా నేనే చూసుకోవాలండి. అయితే ఈ కుక్కర్లో వేసాను కానీ ఏమైందంటే కుక్కర్ నాకు ఇరుకు అనిపించిందండి. తర్వాత మళ్ళీ వేరే దాంట్లోకి అయితే మార్చేసుకున్నాను. ఆ చిన్న కుక్కర్ తీసేసి పెద్ద కుక్కర్లో అయితే వేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే మసాలాలు వేసుకుంటున్నానండి. అది అంతా కాగిపోయింది ఆ నెయ్యి. ఇంకా అందుకని చెప్పి మసాలాలన్నిటిని ఇక్కడ చూపిస్తున్నాను కదా, బిర్యానీ మసాలాలన్నింటినీ చెక్క, లవంగ, జాపత్రి, ఇంకా స్టార్ పువ్వు, షాజీరా, ఇవి యాలకులు, బండ పువ్వు అన్నీను వేసేసుకున్నానండి. ఇంక వీటన్నింటినీ ఒకసారి చూపిస్తున్నాను, ఒక్కొక్కటిగా చూపించడం ఎందుకని చెప్పి ఇవన్నీ ఒకసారి వేసేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక తర్వాత అయితే పెద్ద ఉల్లిపాయలు దీంట్లోకి వేసుకోవాలి. మాకైతే మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళమండి. మాకు ముగ్గురికి మ్యారేజ్లు అయిపోయినాయి. అయితే ఇంకా అమ్మ నా దగ్గరే ఉండిద్ది అన్నమాట. నేను అమ్మ ఇంచుమించు మా పెళ్ళి అయిన కాక మా పిల్లలు చిన్నపిల్లలు అప్పటి నుంచి మా అమ్మ నాతోనే ఉండిద్దండి. పిల్లలు నేను డ్యూటీకి వెళ్తుంటే అమ్మ పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో ఉండేదన్నమాట ఫస్ట్లో. ఇంక ఇప్పుడైతే మా పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయ్యారని చెప్పి అమ్మ అయితే ఇంకా అలా షాప్ పెట్టుకుని షాప్ చూసుకుంటుంది. ఇంకా అమ్మకు కావాల్సినవి కూడా నేనే తీసుకొచ్చి ఇస్తూ ఉంటాను. అందుకని చెప్పి నాది కొంచెం బిజీ అండి. అలాగే అందుకని చెప్పి కొంచెం వీడియోలు కూడా చేసుకుందాము అని చెప్పి దీంట్లోకి వచ్చానండి మళ్ళీను. ఎటు మనం చేసుకునే పనే కదా అని చెప్పి వీడియోలను అయితే స్టార్ట్ చేసుకున్నాను అన్నమాట. చూసారు కదా, కర్రీ అయితే మంచిగా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఆ పక్కనైతే ఇంక ఇదైతే అయిపోతుందండి. ఇవాళ ఇంటికాడ ఉన్నానని చెప్పి పెట్టుకున్నానండి. లేదు చర్చికి వెళ్ళే పని అయితే అసలు నాకు ఇది కూడా చేయటం అవ్వదు. ఇంట్లో పని చేసుకుని, అంటే సండే కాబట్టి సాటర్డే రోజు కొంచెం బద్దకిస్తానన్నమాట. నైటు కొంచెం పెద్దగా పనులేం చేసుకోను, పడుకుంటాను. ఇంకా ఇక్కడైతే వేసుకుంటున్నానండి ఉల్లిపాయలు. ఇంకా సండే కదా మార్నింగ్ లేచి చేసుకోవచ్చు అని చెప్పి బద్దకించి పడుకుంటాను. ఇంక మార్నింగ్ లేచి అమ్మ అయితే రెడీ అయిపోయి షాప్కి వెళ్ళిపోయిద్దండి. ఇంకా నేను లేచి ఇంట్లో పని మొత్తం చేసేసుకుని పిల్లల్ని నిద్ర లేపుకుని వాళ్ళకి స్నానాలు చేపించి వాళ్ళే చేస్తారులేండి. వేడి నీళ్ళు అవి మట్టుకి బాత్రూంలో పెట్టాలి కాబట్టి ఇంక ఇవన్నీ నేనే చేసుకుని పిల్లల్ని రెడీ చేసుకుని చర్చికి అయితే వెళ్తాము. వంట కూడా ఏం చేయనండి. మళ్ళీ చర్చి నుంచి వచ్చినాక ఫాస్ట్ ఫాస్ట్గా ఏదైతే అది చేసుకుని తినేస్తామన్నమాట. మేము చర్చి నుంచి వచ్చేసరికి 2 అయ్యిద్ది. ఆ 2ంటికి వచ్చి అప్పుడు ప్రిపేర్ చేసుకుంటాను వంట చేసుకుని అప్పుడైతే పెట్టుకుని తింటాము.
అందుకని చెప్పి అప్పుడు సింపుల్గా ఏదైతే అది చేసేసుకుంటానండి. ఇంక ఈరోజు ఇంట్లోనే ఉన్నాను కాబట్టి, చర్చికి వెళ్ళలేదు కాబట్టి ఇలా కొంచెం మంచిగా ప్రిపేర్ చేసుకుంటున్నాను ఇంట్లోనూ. ఆనియన్స్ కూడా మగ్గిపోతున్నాయండి. ఇప్పుడైతే అది ఫ్రై అయిపోయింది. ఇంకా తీసుకొచ్చుకుని అది క్లిప్ మిస్ అయిందండి. పుదీనాను కూడా వేసుకున్నాను. అవన్నీ మసాలాలు అయినాక పుదీనాను కూడా వేసుకుని దాన్ని మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే కుక్కర్లోకి పెట్టేసుకుని దాన్ని అయితే రైస్ కుక్కర్లోకి వేసేసుకున్నాను. నీళ్ళు కాడ పోసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. మళ్ళీ దాంట్లో కొంచెం ఇందాక గరం మసాలా వేయటం మర్చిపోయాను. కొంచెం అంత గరం మసాలాను కూడా రైస్లోకి వేసుకున్నాను. ఇంకా దాన్ని అయితే కుక్కర్లో పెట్టేస్తున్నానండి. కుక్కర్లో పెట్టేస్తే రైస్ అయిపోయింది కదా, ఇంకా దానిపైన అయితే అయిపోయిందండి. మళ్ళీ కర్రీ దగ్గరకు వచ్చి ఇందాక గరం మసాలాని పౌడర్ పట్టుకున్నాను కదండి, ఆ క్లిప్ కూడా మిస్ అయింది. దాన్ని కూడా దీంట్లో కర్రీలోకి వేసేసుకున్నాను. నాకైతే కొంచెం ఉప్పు తగ్గిందండి, కొంచెం ఉప్పు కొంచెం కారం కూడా యాడ్ చేసుకున్నాను. వేసుకుని దీనికి కూడా మూత పెట్టేసి మగ్గి 2 విజిల్ రానివ్వాలండి. దాంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. మళ్ళీ ఇక్కడ దీంట్లో కూడా రైస్లో కూడా ఇంకొంచెం కొత్తిమీరని పుదీనాని, బగారా రైస్లో పుదీనా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ మంచిగా వచ్చిద్దని ఇంకొంచెం వేసుకున్నానండి.
బగారా రైసు ఇప్పుడే అయింది వేడి వేడిగాను.
ఇదిగో చూసారు కదా, బగారా రైస్ అయితే అయిపోయింది. చాలా మంచిగా వచ్చింది రైస్ అయితే.
ఇంకానేమో బగారా రైస్లోకి ఏంటి ఏ కర్రీ బాగుండిద్ది?
కర్రీ కూడా చాలా అంటే చాలా మంచిగా వచ్చిందండి. ఇదిగో ఇక్కడ విజిల్ తీసి చూపిస్తున్నాను, చూసారు కదా, మంచిగా వచ్చింది కర్రీ కూడా.
చికెన్ కర్రీ. చికెన్ కర్రీని ఇలా కుక్కర్లో చేశానండి, చాలా బాగా వచ్చింది.
ఆయిల్ అంతా పైకి తేలి చాలా మంచిగా వచ్చిందనమాట, టేస్టీగాను.
ఇంకా అయితే తినలేదు, మేము తినాలి. ముందుకైతే అమ్మకు పంపిద్దామని చెప్పి అమ్మకైతే బాక్స్ రెడీ బాక్స్లో పెట్టేసేద్దామని చెప్పి వచ్చాను.
టేస్ట్ కూడా చాలా బాగుందండి బగారా రైసును. ఇంకా కర్రీ, చికెన్ కర్రీ ఇంకా అమ్మకు పెట్టి పంపించేశాను.
వచ్చి వంటలను అయితే మీకు చూపిస్తున్నాను. వంటలు అయినాక వచ్చిన గిన్నెలండి ఇవన్నీను, షింక్ నిండా ఉన్నాయి.
వంట చేసినాక షింక్లో మళ్ళీ అన్ని అంట్లు వచ్చినాయండి గిన్నెలు.
ఆల్రెడీ ఒకసారి వంటకు ముందు కడిగేశాను.
మళ్ళీ వాటిని అన్నిటిని క్లీన్ చేసుకోవాలని చెబుతున్నాను పిల్లలతోటి.
ఈ వంట చేసిన తర్వాత వచ్చిన గిన్నెలు అనమాట.
ఇక్కడైతే ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టిస్తున్నానండి. పెద్ద బాబు అయితే తీసుకెళ్ళి అమ్మకు కూడా ఇచ్చేసి వచ్చాడు అనమాట అన్నాన్ని. ఇంకా ఇక్కడైతే పిల్లలకి పెట్టేసి నేను కూడా తినేసేద్దామని చెప్పి పిల్లలకైతే అన్నం పెడుతున్నానండి. ముందు వాళ్ళకి పెట్టించినాక తర్వాత నేనైతే తిన్నానండి. నిజంగా అండి చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది బగారా రైస్. పొడి పొడిలాడుతూ రైస్ కూడాను. పాత రైస్ అండి. ఎప్పుడన్నా రైస్ కొట్టుకెళ్ళినప్పుడు రైస్ కట్టలు తీసుకొచ్చుకోవడానికి వెళ్తాం కదా, అప్పుడే తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటానండి. ఇంకా ఎప్పుడు చేసుకోవాలనిపిస్తే అప్పుడు రెడీ చేసుకుంటానన్నమాట. హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టానండి నేను బాస్మతి రైస్ని. అయినా భలే చక్కగా వచ్చింది రైస్ అయితేను పొడి పొడిలాడుతూ. కర్రీ కూడా చాలా మంచిగా వచ్చింది.
నేను ఇప్పుడిప్పుడేనండి వంటలు అయితే చేస్తున్నాను. కానీ వంట అంటే చాలా ఇష్టం అండి నాకు చేయటం అంటే. కాకపోతే అమ్మ ఉన్నప్పుడు అమ్మ చేసేది కాబట్టి నేను సరిగ్గా పట్టించుకునేదాన్ని కాదు, కర్రీసు పై దగ్గరికే వెళ్ళేదాన్ని కాదు, ఆమె చేసి పెడితే తినేదాన్ని. ఇంక ఇప్పుడైతే నేనే చేస్తున్నాను వంట. నాకు చాలా ఇష్టము, కానీ ఇష్టంగా చేస్తాను కాబట్టి ఏ పనైనా నాకు కష్టం అనిపించదు, అంత మంచిగా వచ్చిద్ది కర్రీ అయినా సరే. చాలా అంటే చాలా టేస్టీగా ఉండేయండి రెండును, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత మంచిగా వచ్చినాయి. ఇప్పుడైతే మా పిల్లలు తిని టేస్ట్ అయితే చెప్తారండి. ఇద్దరికి ఇచ్చేసాను, ఇక్కడైతే తింటున్నారు. చెప్పు నోమి, ఎలా ఉంది కూర? రైసు
తింటున్నా నాకు.
ఆల్రెడీ చికెన్ ముక్కలు తిన్నావుగా ప్లేట్లో వేసుకుని.
అవి బాగున్నాయి, అన్నం ఎట్టుందో చూడాలి ఇక. బాగుంది.
బాగుందని చెప్తున్నారండి. మా పెద్ద అబ్బాయి కూడా చాలా బాగుందని చెప్తున్నాడు. మేమైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి మా పెద్ద అబ్బాయి అయితే ఇప్పుడు నా పక్కన లేడు, చిన్నాడు ఒక్కడే ఉన్నాడు. బాగుందని చెప్తున్నారు. ఇప్పుడైతే నేను కూడా పెట్టుకుంటున్నానండి. ఇంకా అప్పటికే 2:30 ఏమవుతుందండి టైము, ఇంకా అందుకని చెప్పి పెట్టేసుకున్నాను నేను కూడా. లేట్ అయిపోయింది కదలని చెప్పి ఇక నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి కాసేపు అయితే అలా రిలాక్స్ అయ్యానండి. రిలాక్స్ అయ్యి మళ్ళీ లేచి మళ్ళీ రొటీన్గా మళ్ళీ ఈవినింగ్ రొటీన్ని స్టార్ట్. ఇంక ఇప్పుడైతే నేను కూడా టేస్ట్ చేస్తానండి, పెట్టుకున్నాను కదా. ఇంకా తిన్నాక రెస్ట్ తీసుకున్నానండి. అయితే ఈవినింగ్ది షూట్ చేయలేదండి, చెప్పాను కదా నా ఫోన్ అయితే నాకు సపోర్ట్ చేయట్లేదు, అందుకని చెప్పి ఈవినింగ్ పని మొత్తం కూడా చేసేసుకున్నాను. చేసేసుకుని ఇదిగో ఇప్పుడే జస్ట్ అమ్మ ఫోన్ చేసింది, నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఈ వీడియోకి షాప్ దగ్గరకు రమ్మని చెప్పి, షాప్లోకి సామాన్లు అయితే కొన్ని లేవంట, అవి తీసుకురావాలి రా అని చెప్పి ఫోన్ చేసింది. సరే వస్తున్నానులే, కొంచెం పనిలో ఉన్నానని చెప్పానండి. ఇక్కడైతే అన్నం అయితే తింటున్నాను కదా, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు కూడా చేసుకోవాలనుకుంటే నాది వీడియో కానీ నచ్చితే ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి, నాకు నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా నేను కూడా బయలుదేరి మళ్ళీ షాప్ దగ్గరకు అయితే వెళ్తానండి. అమ్మ రమ్మని ఫోన్ చేసింది కదా, మార్కెట్కి వెళ్ళి మా హోల్సేల్ షాపులకి వెళ్తాను. వెళ్ళి అక్కడ కావాల్సిన సామాన్లన్నీ మళ్ళీ తీసుకొచ్చి అమ్మకి ఇస్తానండి. ఇంకా సాయంత్రం వచ్చినాక అసలు పని అంటే మాకు ఉండిద్దండి మళ్ళీను. ఎందుకంటే పచ్చడికి తీసుకొచ్చాం కదా పండు మిరగాయలు అవి, ఇంకా వాటిని మొత్తాన్ని సాయంత్రం వచ్చి చేయాలన్నమాట పచ్చడికి. అంటే కొన్ని మిక్సీకి వేయాలి, కొన్ని దంచాలన్నమాట రోట్లో. వచ్చినాక పెట్టుకుంటాము. చింతకాయలు చేయాలి, ఇంకా పండు మిరగాయలు చేయాలి. వచ్చినాక ఉండిద్ది. సాయంత్రము ఏ 11:30 అయిద్దో 12 అయిద్దోనండి మాకు పని అయ్యేసరికి. ఇంక ఇదండి ఈరోజు బ్లాగు. చూసారు కదా, నచ్చితే మట్టుకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.